చిన్న పాపకి వాళ్ళ తాతగారు వాళ్ళు ఉయ్యాలు పంపించారు. వాళ్ళ పెద్దనాన్న వానలో తడుచుకుంటూ వచ్చి ఇచ్చాడండి. అంత వానలో కూడా తీసుకొచ్చి ఇచ్చాడు. ఒక 10 రోజుల నుంచి వర్షాలు కదా, అదిగో ఇదిగో అని చెప్పి కుదరట్లే వాన వల్ల. నిన్న వానలో తడుచుకుంటూ తీసుకొచ్చి ఇచ్చాడు. చూడండి, తీసి చూపిస్తాను. ఇదిగో ఈ కవర్ అయితే మొత్తం తీసేసాను.
పైది పైది పై అలాది కిందకే కిందకే చెప్పు.
ఇదా ఇట్లా తీయాలా? కట్ చేయాలి. ఇది కట్టేశారు. ఈ యొక్క ఇది బోల్డ్ వేసి పెట్టాలని చెప్పారు. చూద్దాం.
అది దోంతారా పెట్టాలి.
ఇది
చక్రాలు కిందకి, చక్రాలు ఉన్నాయి కదా.
ఆకులు పెట్టేసి దూరం ఉంది
అది కూడా పైకి రావాలి.
ఇదిగా ఇట్లాగా అంతే కొంచెం
అది అట్ట పైకి పెట్టి.
ఎట్లా ఇది ఇట్లాగా
అది అడుక్కు అనుకుంటా.
ఇది అడుక్క
అంతే, అది అడుక్కి అడుక్కు అయితే ఈ మరి అత్తి తర్వాత తగిలియచ్చు అది.
చెప్తాను.
ఆ చైన్ పెడితే కానీ ఉండదు. హైట్ పెరగాలిగా, దానికి పెట్టాలి, హైట్ పెరిగిద్ది.
ట్రైన్ రైలు వచ్చారు.
మరి అదేంటి పెట్టాలిగా. వేసే చెప్తా, అది కూడా వేసే. పింక్ది మధ్యలోకి రావాలి.
ఇట్లా పైకి ఇది హైట్ చూడు.
ఇప్పుడు చైన్
తీ, తీ. హడావుడి.
పైకి లేపి చైన్లు పెడితే అప్పుడు పైకి లేచిద్ది ఉయ్యాల. ఆ కింద జారకుండా కూడా ఏదో ఉంటుంది.
అదే చూద్దాం.
బోల్ట్లు. అలా అలా రావాలి. బోల్ట్లు పెట్టాలనుకుంటా. అదిగో ఇంకోటి ఏదో ఇచ్చారుగా, అది సెట్ చేయాలి నిలబడతాకి.
ఇలా ఉయ్యాల. ఇంతేనా హైట్?
అంతే, అలా ఊపటం.
మొత్తానికి
ఆ గొట్టాలు రెండు పేపరు
దేని మీద వేసేది?
ఎలా వేయాలి అని.
ఇదే లేదు, సెట్ చేస్తే సరిపోదు.
ఇక ఈ వెజ్జలో.
ఇదిగోండి, మాకైతే ఫస్ట్ అర్థం కాలేదు ఎలాగైతే ఉయ్యాల సెట్ చేసాం. ఇదిగోండి పైన ఇవన్నీ వచ్చినాయి ఉయ్యాల స్టాండ్ అయితే మాకు తెలియలే ఫస్ట్, నిదానంగా చూసి చేసామండి. కొంచెంసేపట్లో పాపం వేస్తాం ఇందులో, చిన్న పాప. ఇదిగోండి చక్కగా ఇలాగా ఇలా వచ్చింది. పాప మీద ఏ దుమ్ము ఏం పడకుండా చక్కగా చలికి కూడా కొంచెం ఆపుద్ది. పైన ఫ్యాన్ తిరిగేటప్పుడు డైరెక్ట్ చలి రాకుండా బాగుంటుందండి ఇది. ఇదిగోండి ఇదంతా ఉయ్యాల ఇవన్నీ బాగుంది. ఇదిగోండి ఇదంతా చేసాం. ఇది వాళ్ళ తాతగారు పంపించారండి వాళ్ళ ఊరు నుంచి పాపకి. నిన్న వాళ్ళ పెద్దనాన్న వచ్చి వాళ్ళ కూడా తడుచుకుంటూ వచ్చి ఇచ్చేళ్ళాడు. ఇది చాలా బాగుంది, మాకైతే బాగా నచ్చిందండి. ఈ ఉయ్యాల ఏమని పాపకు తెచ్చిన ఉయ్యాల మాకైతే బాగా నచ్చింది. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ప్లస్ ఎలా ఉంది మీకు ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఇలాంటివి కొనుక్కోండి. సింపుల్గా బాగుందండి, మాకైతే బాగా నచ్చింది. ఇది చూపించి వాన దోమతెర వచ్చింది, దోమలు కొట్టకుండా. ఇదిగోండి పడిపోయిందా, దోమతెర కూడా ఉంది వాన. ఇదిగో చక్కగా దోమలు కొట్టకుండా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఉయ్యాల ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. జాగ్రత్త తీసుకెళ్ళరా. అయ్యో జాగ్రత్త. అంతే.
జాగ్రత్త జాగ్రత్తగా.
అరే.
నేను పాపకి ఉయ్యాల ఇక్కడ సెట్ చేస్తున్నాం బెడ్రూమ్లో. కొంచెం లోనకు లాగరా, ఇటు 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 పక్క పెట్టు. అంతే, అక్కడ పడుకొని లాగుతూ ఉండొచ్చు. ఈ మంచం తీసేద్దాం పక్కది. తాడు పట్టుకొని లాగటం అనమాట.
దోబిగాడు పడ్డాడు.
ఇదిగోండి, కొత్త ఉయ్యాలు తయారు చేస్తాం కదండి, అది బిగించారంతా. దాంట్లో ఇప్పుడు ఈ పాపను పడుకోబెడతాను.
సరే, ఓకే.
పాప.
బుడ్డ పాప.
ఇది పాప.
తీసుకెళ్ళి జాగ్రత్తగా వెయ్యి అందులో.
క్యాప్ చూడు.
ఇంకా మెత్తగా అయిపోయింది రైస్ ప్లేట్ మీద.
ఇంకెందుకు అండి?
వెయ్యి. శారీ వేసావా?
వేసింది. అయ్యో, ముసుగు పడిపోయింది.
ఏంటి?
ఓ ఓ. ఎట్లా?
ఊపు.
ఓ, ఇది గుచ్చుకుంటా చిన్ని, దీని మీద ఏమన్నా వేయాలి.
వేద్దాం.
మరి పక్కన
మెత్తగా వేయండి.
దాని మీద.
కాటన్ క్లాత్ వేసి.
కానీ ఇవికి ఏడలు ఎక్కువైంది.
ఏం వదలు, అలాగే ఉండాలి. సరిపోయిందా?
సరిపోయింది.
ఆడుకుంటుందా బుడ్డది?
ఆడిపోతుంది, పడుకుంది.
పడుకుందా?
ఇటు ఇటు తొలకుండా ఏమైనా గుండ్లు పెట్టాల్సింది. ఇదిగోండి, బాగుంది, చక్కగా నిద్రపోతుంది. చక్కగా ఉయ్యాలు వేసాం కదా, ఇంకా ఎక్కువ నిద్రపోతారు ఉయ్యాలు అయితే. మంచం మీద అనుకోండి కదులుతూ ఉంటారు, చలికి లెగుస్తూ ఉంటారు.
అవును, కదులుతూ ఉంటే ఊపుతూ ఉంటే చక్కగా పడుకుంటారు.
దీంట్లో అయితే చలి కూడా వేయదు, బాగా పడుకుంటారు.
అదే దేనికది పైన ఇది కూడా ఉంది.
పిల్లలు ఎంత పడుకుంటే అంత ఒళ్ళు చేస్తారు.
అదే.
స్నానం ఒకటి, ఇటు నిద్రపోవడం ఒకటి చేస్తేనే ఒళ్ళు చేస్తారు.
అవునవును, అందుకే తెచ్చింది.
ఇదిగోండి, మొన్న 21వ రోజు స్నానం చేయించాము. ఆ రోజు ఏంటంటే ఉయ్యాలు వేయటానికి వర్షం బాగా పడింది.
బాగా తుఫాను.
బయటికి వెళ్ళి ఉయ్యాలు తాగటానికి కూడా లేదు. మామూలుగా గుడ్డతో కట్టేసేసి వేసేసాము. ఇప్పుడు మళ్ళీ ఇది తెచ్చిన తర్వాత ఇందులో వేసామండి.
అది ఓకే అండి.
ఇదిగోండి, పాపను ఉయ్యాలు వేసాం కదా, ఈ ఉయ్యాలు ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పాపకి ఉయ్యాల ఎలా ఉందన్నది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, thanks అండి. Bye bye.